సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని, కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొస్తుంది. స్కిల్ డెవలప్మెంట్లో కూడా గ్రీన్ స్కిల్స్ పైన ఫోకస్ పెడుతుంది. అలాంటి అవకాశాలు ఎక్కడ కల్పించాలి, యువతకి దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, వీటిపైన ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. దీనికి సంబంధించినటువంటి ఒప్పందాలపైన కూడా nara lokesh IT శాఖ మంత్రి, అలానే ఉన్నత విద్య పాఠశాల విద్యాశాఖ మంత్రి, ఆయన ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ రెండు కీలకమైన ఒప్పందాలు కుదుర్చుకుంది. దీని ద్వారా రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ కల్పనకు శ్రీకారం చుట్టాలనేటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నది. ఈ గ్రీన్ ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి, ఎవరికి ఇలాంటి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది, దీని గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
గ్రీన్ ఎంప్లాయ్మెంట్, ఈ గ్రీన్ స్కిల్స్ వీటి గురించి మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చింది.
అవును,
ఏంటి గ్రీన్ స్కిల్లింగ్ చేయడం అంటే ఏంటి, ఏపీ సర్కార్ చేసుకున్న ఒప్పందాలు ఏంటి?
ఇప్పుడు మామూలుగా చదువుకున్న పిల్లలకి సార్ స్కిల్స్ అంటే మనం ప్రాక్టికల్స్ అని చేసి ఉంటాం. మనం స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో ప్రాక్టికల్స్ చేస్తుంటాం.
అవును.
అప్పట్లో బాటనీ అయినా, కెమిస్ట్రీ అయినా, మైక్రోబయాలజీ అయినా ప్రాక్టికల్స్, ఎందుకంటే హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ రావడం కోసం. అంటే కాలేజ్ లెవెల్ ఎలా ఉంటుందంటే ఒక థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది. రేపు వీళ్ళు ఉద్యోగాల్లోకి వెళ్ళాలి అంటే జనరల్గా పాతకాలంలో ఎలా ఉండేదంటే డిగ్రీ పూర్తి చేసుకొని పోయి వాళ్ళు చదువుకున్న వాటికి ఒక నాలుగు క్వశ్చన్లకు ఆన్సర్ చేసి ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత అక్కడ ట్రైనీగా జాయిన్ అయ్యి కొద్ది రోజులు ట్రైనీగా పనిచేసి వర్క్ చేస్తూ నేర్చుకొని ఆ తర్వాత ఎదిగేవాళ్ళు. ఇప్పుడు రెండు కంపెనీలతో లోకేష్ గారు ఎంఓయూ చేసుకున్నారు. ఒకటి వచ్చి సుజ్లాన్, ఇంకోటి వచ్చి స్వానిటీ. స్వానిటీ అనేది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అనుకోండి, బట్ సుజ్లాన్ అన్నది ఒక కమర్షియల్ కంపెనీ. సో సుజ్లాన్ కంపెనీకి ఇప్పుడు మీరు చూసినారంటే ప్రపంచం మొత్తం మీద ఒక గొప్ప పేరున్నటువంటి విండ్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఒక కంపెనీ. అంటే ఇది పవన విద్యుత్ అంటారు కదా, గాలి ద్వారా విద్యుత్ క్రియేట్ చేసేది.
గాలి ద్వారా.
ఆ ఫ్యాన్లు ఉంటాయి చూడండి సార్, పెద్ద పెద్ద ఫ్యాన్లు, విండ్ టర్బైన్ జనరేటర్స్ అంటారు. అవి బాగా తిరగడం ద్వారా గాలి నుంచి ఆ టర్బైన్స్ అవి టర్బైన్స్ గాలి మరలు, కరెక్ట్ తెలుగులో చెప్పాలంటే గాలి మరలు అవి తయారు చేసి దానికి సంబంధించిన టెక్నాలజీ మొత్తం మీద ఒక గ్రేట్ ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి కంపెనీ సుజ్లాన్ అనేది.
అవును అవును. గాలి మరలు, గాలి మరలు తెలుగులో వాడతారు. ఓకే
ఇప్పుడు ఆ సుజ్లాన్ కంపెనీ చూసినారంటే ఆల్మోస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉంది. ఒక ఆరు ఖండాలలో వాళ్ళ సేవలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఇంచుమించు పదమూడు వేల అరవై టర్బైన్లు ఇన్స్టాల్ చేసినారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వీళ్ళతో చేసుకున్న ఎంఓయు వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉండే విద్యార్థులకు జరిగేటటువంటి మేలు ఏంటి అని మనం డిస్కస్ చేస్తే, ఫస్ట్ ఈ పాలిటెక్నిక్, IT కళాశాలల్లో ఒక ప్రొఫెషనల్ కోర్సెస్ లాగా వీటిల్ని ఇంట్రొడ్యూస్ చేస్తారు.
ఓకే, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఓకే
వీళ్ళ దగ్గర ఉండేటటువంటి నాలెడ్జ్ని, ఎక్స్పర్టైజ్ని, అంటే ఒక short term course, long term course లాగా మూడు నుంచి పన్నెండు నెలలు, పన్నెండు నెలలకు పైన ఉంటే ఒక లాంగ్ టర్మ్ కోర్సు లాగా చేసి ఈ పౌర విద్యుత్ తయారీకి సంబంధించినటువంటి నాలెడ్జ్ మొత్తం టీచ్ చేస్తారు వీళ్ళకి. ఆ స్కిల్స్ డెవలప్ చేస్తారు.
ఓకే
అది కూడా ఏ లెవెల్లో ఉంటుంది?
సో అంటే ఇందులో ఇందులో ఎక్కువ ఫోకస్ విండ్ పవర్ మీదే ఉంటుంది, పవన విద్యుత్ మీద.
విండ్ పవర్ మీదనే. ఇది సుజ్లాన్ అనే కంపెనీ పవన్ విద్యుత్ మీద. అంటే మొదటి నుంచి మీరు చూసినారంటే ఆంధ్రప్రదేశ్ని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక రెన్యూబుల్ ఎనర్జీకి ప్రపంచంలోనే ఒక హబ్గా చేయాలన్నటువంటి ఒక గట్టి ప్రయత్నం జరుగుతుంది.
అవును.
దాంట్లో అంటే ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీకి ఒక కేంద్రంగా చేయాలని చేస్తున్న ప్రయత్నంలో ఆ రంగంలో గాన స్కిల్స్ నేర్పిస్తే కుర్రాళ్ళకి వాళ్ళకి ఉద్యోగాలు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఈ కోర్సెస్, ఈ స్కిల్ టీచింగ్ ఎలా ఉంటుందంటే ఇది వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ మన గవర్నమెంట్ వింగ్ ఉంది కదా సార్, దానికి ఈ సుజలానికి మధ్య జరిగినటువంటి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్.
ఓకే
అంటే వీళ్ళకి ఎంతో నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇవన్నీ స్టూడెంట్స్కి టీచ్ చేయడం ద్వారా ఇంటర్నేషనల్ లెవెల్ సర్టిఫికేట్స్ వీళ్ళు ఇస్తారు.
ఓకే
సో రేపేమవుతుంది, జాతీయ అంతర్జాతీయానికి సంబంధించి ఏదైనా ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పుడు వీళ్ళు ఈ సర్టిఫికేట్తో ఈ కోర్సెస్లో నేర్చుకోవడం ద్వారా ఈజీగా అక్కడ ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. సో సుజ్లాను ఈ స్కిల్ డెవలప్మెంట్కి మధ్య జరిగినటువంటి ఒప్పందంలో ఆల్మోస్ట్ పన్నెండు వేల మందికి ఈ కోర్సెస్ టీచ్ చేయాలన్నది ఒక ఎయిమ్ అనమాట.
ప్రతిపాదన. కానీ ఇందులో కూడా ఇప్పుడు ఐటీఐ, ఇంజనీరింగ్ ఇట్లాంటి టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఉన్న స్టూడెంట్స్నే సెలెక్ట్ చేస్తారా?
అవును, అంతే కదా సార్.
నార్మల్ విద్యార్థులు?
ఇది ఇంజనీరింగ్ రిలేటెడ్ యాక్చువల్గా మీరు చూసినారంటే turbines, wind energy generation generators ఇదంతా ఇంజనీరింగ్ సంబంధించినవి.
ఓకే ఓకే
అందుకని ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన వాళ్ళకి ఈ టీచింగ్ ఉంటుంది అనమాట.
ఓకే సో అంటే ఇప్పుడు ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్లో ఆల్రెడీ స్టడీస్లో ఉన్న వాళ్ళకి అడిషనల్ స్కిల్స్.
ఈ అడిషనల్ కోర్సెస్ లాగా పెట్టి వాళ్ళకి నేర్పించి, అంటే ఒక ప్రాక్టికల్ దీంట్లో కూడా ఆల్రెడీ ఆ బిజినెస్లో ఉన్న ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి టీచ్ చేపిస్తారు, సర్టిఫికేట్ కోర్సెస్ కండక్ట్ చేస్తారు, ఆ సర్టిఫికేట్స్ ఇస్తారు చేస్తూనే ఇది అడిషనల్ కోర్స్ ఇది.
ఓకే సో అంటే అకాడమిక్స్ కంటిన్యూ చేస్తూనే ఇది కూడా చేయాలి. అంటే దీనివల్ల వచ్చే ప్రయోజనం, ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ గురించి చెప్తున్నారు, చాలామందికి ఉపాధి మార్గాలు, ఉపాధి అవకాశాలు.
సో అవును, ఏడు లక్షల యాభై వేల మందికి ఈ రెన్యూబుల్ ఎనర్జీలో ఉద్యోగాల కల్పన చేయాలన్నది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం.
ఓకే ఓకే
మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు అనుకున్నారు ఐదు సంవత్సరాలకి. దాంట్లో రెన్యూబుల్ ఎనర్జీలోనే ఏడున్నర లక్షల మందికి ఉద్యోగ కల్పన చే ఇరవై లక్షల ఉద్యోగాలు
మొత్తం మీద ఇరవై లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు, ఏడున్నర లక్షల ఉద్యోగాలు ఓన్లీ రెన్యూవబుల్ ఎనర్జీ, పునరుత్పాదక విద్యుత్ మీద రంగం.
అవును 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 చెయ్యాలన్నది వాళ్ళ యొక్క ఉద్దేశం.
ఓకే
సో ఆ రకంగా సుజలాన్తో ఈ ఒప్పందం చేసుకోవడం అనేది అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రెడిబిలిటీ, ఆరు ఖండాలలో సేవలు. సో వాళ్ళకి అక్కడ ఒక హ్యూజ్ ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టైజ్ ఉంది.
ఓకే
వాళ్ళ ద్వారా ఇలాంటి కోర్సెస్ మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి స్టార్ట్ చేయడం ద్వారా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పన్నెండు వేల మందికి.
సో ఇప్పుడు ఇప్పుడు ఈ స్వనీతి అనేది ఏంటి? దా దాని ద్వారా ఇప్పుడు
స్వానిటీ అనేది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ సార్. వాళ్ళకి దేంట్లో ఎక్స్పీరియన్స్ ఉందంటే ఒక సర్వే చేయడంలో ఎక్స్పీరియన్స్ ఉంది, తర్వాత గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకొని వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొచ్చేటటువంటి ఎక్స్పర్టైజ్ ఉంది వాళ్ళకి. వీళ్ళు గవర్నమెంట్తో అగైన్ స్కిల్ డెవలప్మెంట్తో కలిసి ఎలా పనిచేస్తారంటే గవర్నమెంట్ పథకాలు కానీ గవర్నమెంట్ పాలసీస్ కానీ ఒక అట్టడుగున ఉండేటటువంటి వెనుకబడిన తరగతులు లేదా ఇంకా కొంచెం ఒక ఎకనామికల్గా అంత ఇదిగా లేని వాళ్ళకి చేర్చేదానికి ఇది ఒక ప్రయత్నం చేస్తుంది.
ఓకే
తర్వాత ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ అనుకోండి, గ్రీన్ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి అంటే అగైన్ it's power యాక్చువల్గా దాంట్లో ఉన్న ఉద్యోగ అవకాశాలు భవిష్యత్ ఎలా ఉంటుందని రీసెర్చ్ చేసి గవర్నమెంట్కి సలహాలు ఇచ్చేటటువంటి ఒక సంస్థ. సో ఇది కూడా ఏంటంటే గవర్నమెంట్కి జనాలకి మధ్య ఒక వారధిగా ఉండి జనాల యొక్క జీవన ప్రమాణాలు మార్చే విధంగా గవర్నమెంట్కి సలహాలు ఇచ్చి వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేస్తుంటే కరెక్ట్ చేసి ఆ తర్వాత గవర్నమెంట్ని సక్రమంగా నడిపించే విధంగా పనిచేసేటటువంటి ఒక non profit organisation.
ఓకే Right right ఇప్పుడు వీళ్ళు తీసుకునేటువంటి ఇనిషియేటివ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు అంతా రాయలసీమ, దక్షిణ ఆంధ్ర అనాలనుకుంటా మొత్తం
అంత రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించినట్టు. అవును అవును, మళ్ళీ అలా అలా మనం ఎడదీయకూడదు సార్, అది
మొత్తం అంతా కూడా ఆ ప్రాంతం మీదే ఫోకస్ పెట్టి, ఎందుకంటే ఈ రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ అన్నీ కూడా ఎక్కువ అక్కడే ఉండే అవకాశం ఉంది.
అంతా అక్కడ ఉన్నాయి కాబట్టి. కరెక్ట్ కరెక్ట్. మామూలుగా ఇప్పుడు మన ప్రేక్షకులు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు కడప, కర్నూలు, అనంతపూరు ఇవన్నీ చెప్పినారంటే అర్థం ఏంటంటే అక్కడున్న రెన్యూబుల్ ఎనర్జీ కంపెనీస్కి అక్కడున్న ఉద్యోగ అవకాశాలు అనాలిసిస్ చేసి చేసేటటువంటి ఒక ప్రయత్నం.
ఓకే ఓకే
ఈ పథకాలు పథకాలు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకము, తర్వాత రైతు భరోసా, ఇలాంటి వాటికి ఆ ఇంప్లిమెంటేషను, తర్వాత నిజమైన అర్హులు ఎవరు, ఈ అనాలిసిస్ అంతా కూడా చేసి గవర్నమెంట్ సలహాలు ఇచ్చేటటువంటి ఒక సంస్థ. అంటే Government policies, government పథకాలు ఎలా చేయాలో అనేది సర్వే చేసి గవర్నమెంట్కి ఆ రియాలిటీకి మధ్య ఒక వారధిగా పనిచేసేటటువంటి ఒక సంస్థ.
right. So ground లెవెల్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది వీళ్ళు. సో ఈ స్వానిటీ అనేది స్వనీతి స్వనీతి పేరు పేరు డిఫరెంట్గా ఉంది.
అటు నాన్ ప్రాఫిట్ నాన్ టీఐ ఉన్నప్పుడు వల్ల మనం ఇంగ్లీష్ చెప్పేటప్పుడు స్వాని టీ అంటాము, మనం టీహెచ్ఐ కానీ ఉంటే స్వనీతి అని అంటాము. టీ త్రీ రెండు వెలకచ్చు సార్.
సో ఓకే, ఈ సంస్థ రావడం వలన ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇటువైపు దక్షిణ భారత దక్షిణ ఆంధ్రప్రదేశ్లో చూస్తే బాగానే సోర్సెస్ కనిపిస్తున్నాయి.
అవును
కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అవకాశాల కల్పన అనేటువంటి ఒక ఎజెండాని మంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు.
అవును.
సో ఇది విస్తరించే అవకాశాలు ఎంతవరకు ఉంటాయి? ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ పైలట్ ప్రాజెక్ట్గానే చూడాలా?
అంటే
నాలుగేళ్ల ప్రణాళికని రెడీ చేసుకొని వచ్చారు.
సార్ ఇప్పుడు రెన్యూబుల్ ఎనర్జీలో ఒక పెద్ద ఒక ఎమర్జింగ్ హబ్గా అవ్వాలనుకున్నప్పుడు దాని గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. అంటే ఈ స్వనిట్ అనేది ఓన్లీ ఎనర్జీకి సంబంధించి ఇదైంది కాదు, అది యాక్చువల్లీ గ్రీన్ స్కిల్లింగ్ అంటున్నారు అది.
ఓకే,
సో అంటే ఈ గ్రీన్కి సంబంధించి అంటే వాతావరణానికి అనుకూలంగా అన్నిటికీ పనికి వస్తుంది అది.
సో అంటే రేపు రాబోయే హైడ్రోజన్ హబ్ ఏర్పాటు సమయం కావచ్చు, ఈ సిఎన్జిసి, సిబిసి.
వాతావరణానికి ప్రమాదం లేనటువంటి ఎనర్జీస్కి సంబంధించి కొంచెం వర్క్ చేస్తుంది. పథకాలు, పాలసీస్ ఎలా ఇంప్లిమెంట్ అవ్వాలా, ఎవరికి రీచ్ అవ్వాలనే దాని గురించి కూడా వర్క్ చేస్తుంది. సో గవర్నమెంట్కి ఒక సలహాదారులాగా ఉండేటటువంటి ఒక సంస్థ. అంటే ఆ ఏరియాలో వాళ్ళకి ఈ గవర్నెన్స్ అవి ఇవి ఉన్నాయి కదా సార్, ఆ ఏరియాలో ఒకరు ఎక్స్పర్టైజ్ ఉంది వాళ్ళకి.
Right
సో ఆ యొక్క నైపుణ్యాన్ని గవర్నమెంట్ వాడుకొని ప్రజలకు మేలు చేసే దిశగా చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం.
right right thank you thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించారు.
అవి రెండు జరిగినాయి.
ఇది ఏపీ సర్కార్ రెండు కీలకమైనటువంటి ఒప్పందాలు చేసుకుంది. గ్రీన్ స్కిల్లింగ్ అప్గ్రేడ్ చేయడం, గ్రీన్ స్కిల్లింగ్ని అలవాటు చేయడం, ఇది లక్ష్యంగా పెట్టుకుని ప్రధానంగా రాయలసీమ ప్రాంతాన్ని రెన్యూవబుల్ ఎనర్జీ సోర్స్గా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే యువతకి ఉపాధి కల్పన, వారికి కావాల్సినటువంటి స్కిల్స్ ఇవ్వడం లక్ష్యంగా ఈ రెండు ఒప్పందాలు జరిగాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. అలానే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్గా మారబోతుంది. అది పవన విద్యుత్ కావచ్చు, సౌర విద్యుత్ కావచ్చు, అలానే సిబీజీ అంటే బయోగ్యాస్ ప్లాంట్లు కావచ్చు, సిఎన్జి కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ కావచ్చు, గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు. అందుకనే ఈ రంగంలో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాల కల్పన, దానికి కావాల్సినటువంటి స్కిల్లింగ్ని అలవాటు చేయడం, ఈ లక్ష్యంతో ఏపీ గవర్నమెంట్ ఈ ఒప్పందం చేసుకుంది. ఇక రాబోయే రోజుల్లో ఇది ప్రతి అకాడమిక్ క్యాలెండర్లో కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోబోతుంది. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.